ప్రతిధ్వనికి స్వాగతం. మద్దతు భరోసాకు ఇంకెంతకాలం? రాను రాను పెరుగుతున్న సాగు ఖర్చులు, వాతావరణ మార్పులతో దైవాధీనంగా మారిన దిగుబడుల మధ్య రైతుల వేదన ఇది. దశాబ్దాలుగా ఉన్న ఈ దుస్థితిని మార్చడానికి కేంద్ర ప్రభుత్వానికి కీలక సిఫార్సులు వెళ్లాయి. వ్యవసాయం, పశుసంవర్ధకం, ఫుడ్ ప్రాసెసింగ్పై ఏర్పాటు చేసిన పార్లమెంటరీ స్థాయీ సంఘం ఈ మేరకు రైతులకు మద్దతు ధరలపై చట్టబద్ధత కల్పించాల్సిందేనని తేల్చెప్పింది. సరిగ్గా ఎంఎస్పీలకు చట్టబద్ధత కోరుతూ శంభు, ఖనౌరి సరిహద్దుల వద్ద రైతులు ఆందోళన నిర్వహిస్తున్న సమయంలోనే ఇలా స్టాండింగ్ కమిటీ సిఫార్సులు చేయటం ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ఈ విషయంలో ఇకపై ఏం జరగనుంది, ఏం జరగాల్సి ఉంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు చిట్టడి కృష్ణారెడ్డి గారు, హెచ్సియు ఆర్థిక శాస్త్ర విభాగం, ఎం శ్రీధర్ రెడ్డి గారు, బీకేఎస్ జాతీయ కార్యవర్గ సభ్యులు. రైట్, ముందుగా కృష్ణారెడ్డి గారు, దేశవ్యాప్తంగా రైతులకు కనీస మద్దతు ధరల విషయంలో పార్లమెంటరీ స్థాయి సంఘం చేసిన సిఫార్సులేంటి?
అంటే రైతులకు మనకు దేశంలో చాలా రోజుల నుంచి చూస్తున్నాం అంటే వారు పండించినటువంటి పంటకు సరైన గిట్టుబాటు ధర అందకపోవడం, ఆ ఎంఎస్పి అనేది నేటికి అందుబాటులో ఉన్నప్పటికీ కూడా దానికి పూర్తి స్థాయి చట్టబద్ధత లేకపోవడంతో ఇటు వ్యాపారులు, దళారులు పూర్తిగా రైతులను మోసం చేస్తూ చాలా కనిష్ట ధరలకు కొనుగోలు చేస్తూ వారికి ఆదాయానికి గండి కొడుతున్నారు. మరి ఈ మధ్యకాలంలో కూడా రైతులు మళ్ళీ ఢిల్లీకి కేంద్రంగా చేరుకొని పోరాటాలు చేస్తామని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇవాళ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ క్లియర్ గా రైతులకి ఇచ్చేటువంటి కనీస మద్దతు ధర అంటే ఈ పార్లమెంటరీ రికమెండేషన్ కమిటీలో కూడా ముఖ్యంగా ఏం చెప్పారంటే ప్రతి పంట కొనుగోలు చేసే సమయానికి ముందే అన్ని రకాల పంటలకు కనీస మద్దతు ధరను ప్రకటించడం, అవన్నీ కూడా రైతులకు నేరుగా అందే విధంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వరి ఉందనుకోండి, వరి కోసిన తర్వాత మనకు చూస్తున్నాం పంజాబ్, ఢిల్లీ లాంటి సరిహద్దు ప్రాంతంలో చాలా వేస్ట్ కూడా, అంటే ఆ పంట కోసిన తర్వాత ఉన్నటువంటి పైరును కూడా రైతులు తగలబెడుతుండటం, లేదంటే ఆ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది కొంత ఇబ్బందికరంగా పర్యావరణమే కావచ్చు, రైతులకు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వాటికి కూడా కొంత చేదోడు వాదోడుగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రైతుల యొక్క ఈ యొక్క ఏదైతే రుణాల తీసుకోవడానికి ఆర్థికంగా చితికిపోతున్నటువంటి రైతులకు కూడా ఈ రుణాల నుంచి విముక్తి చేయడం కోసం కూడా దీంట్లో కొన్ని సూచనలు, సలహాలు చేయడం జరిగింది. అంటే మొత్తానికి ఇవాళ రైతుల ఉద్యమాల నేపథ్యంలో మరొకసారి ప్రభుత్వం రైతులను దళారుల నుంచి కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళ నుంచి అరికట్టడానికి, లేకుంటే వారిని కాపాడడానికి ఈ యొక్క చట్టం ద్వారా రైతులకు ఒక రైట్, ఒక హక్కును కల్పించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానితో పాటు రాబోయే రోజుల్లో కొంత ఎంఎస్పిని కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఫార్ములా ఏదైతే ఇన్పుట్ కాస్ట్, కనీస ఆదాయం ఏదైతే ఉందో దానిలో కూడా కొన్ని ఆ క్యాలిక్యులేషన్లో కూడా మార్పులు చేసి రైతులకు ఒక ఏదైతే కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా చెప్పింది రైతుల ఆదాయాన్ని డబుల్ చేయాలనేటువంటి ఆలోచన సంకల్పంతో ఉన్నటువంటి ప్రభుత్వం దానికి ఆ దిశగా కూడా వారు పండించినటువంటి పంటకు మద్దతు రూపంలో ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
ఓకే శ్రీధర్ రెడ్డి గారు, కనీసం మద్దతు ధరలు, వాటికి చట్టబద్ధత డిమాండ్లు, విజ్ఞప్తులు ఇవాల్టివి కాదు, అసలు ఈనాటివి కాదు. దశాబ్దాలుగా ఈ విషయం ఎందుకంత సంక్లిష్టంగా ఉంటూ వస్తోంది?
చట్టబద్ధత ఏదైతే ఎంఎస్పి కొన్ని పంటలకు 23 పంటలకు ఏదైతే ఉన్నదో అది రైతాంగాన్ని, మొత్తం రైతాంగాన్ని <clears throat> కష్టాల నుంచి బయటపెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే దేశంలో 4000 రకాల పంటలు పండుతాయి, 23 రకాల పంటలకు మాత్రమే ఎంఎస్పి ఉన్నది. ఎంఎస్పి శాశ్వత పరిష్కారము, సంపూర్ణ పరిష్కారము ఎప్పటికీ కాదు. అయినా భారతీయ కిసాన్ సంఘం మేము ఎంఎస్పి చట్టబద్ధతకు డిమాండ్ చేసినాం. ఇంతకుముందు ఏదైతే 3 చట్టాలు పెట్టిన సందర్భంగా మేము కూడా డిమాండ్ చేసినాము. అయితే దాంట్లో విస్తృతంగా ఇంకా పంటలు కలపాల్సి ఉన్నది. ప్రొక్యూర్మెంట్ గ్యారంటీ ఏదైతే ఉన్నదో ప్రొక్యూర్మెంట్ గ్యారంటీ కావాల్సిన అవసరం ఉన్నది. అట్లే 23 పంటలు అంటే ఇప్పుడు కూరగాయలు ఉన్నాయి చాలా, మొత్తం దేశంలో ఆహార పదార్థాలలో 20-25% కూరగాయలు ఉన్నాయి. 20-25% కూరగాయలకు ఎంఎస్పి ఎటువంటి వర్తింపు కూడా జరగదు కదా. అయితే ఎంఎస్పి అనేది మేము భారతీయ కిసాన్ సంఘం డిమాండ్ చేసేది ఏంటి అంటే లాభసాటి ధర. రైతులు ఎంతైతే పెట్టుబడి పెడుతున్నారో ఆ పెట్టుబడిని ఆధారంగా చేసుకొని దానికి కొంత లాభం కలిపి ఇవ్వాలి. ఈ పెట్టుబడిలో కూడా బాగా తారతమ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఛత్తీస్గఢ్కు, ఒరిస్సాకు, తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు చాలా తేడాలు ఉంటాయి. అది బీహార్కు అక్కడ వేజెస్ ఏదైతే ఉన్నదో రైతు <clears throat> కూలీల రేట్లు బాగా తక్కువ ఉండి ఇక్కడ ఎక్కువ ఉండి, అట్లనే ఫర్టిలైజరు, పెస్టిసైడ్స్ వాడడం ఏదైతే ఉన్నదో పంజాబ్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ విపరీతమైన వాడకం వల్ల పెట్టుబడి ఖర్చుల్లో కూడా దేశవ్యాప్తంగా సమానంగా లేదు. పెట్టుబడి ఖర్చులు దేశవ్యాప్తంగా అందరు రైతులే సమానంగా లేవు. కనుక ఎంఎస్పి కొరకు వాళ్ళు ఏ విధానం తీసుకొని రేట్లు నిర్ణయం చేసినా కూడా, ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ నిర్ణయం చేసినా కూడా అది యావరేజ్ తీస్తే ఇప్పుడు చాలా రాష్ట్రాలల్లో తక్కువ ఖర్చుతో పండించేటోళ్ళు ఉన్నారు. కూలీ రేట్లు తక్కువ, ఫర్టిలైజర్ తక్కువ, పెస్టిసైడ్స్ తక్కువ కనుక దాన్ని తీసుకొని యావరేజ్ చేసే వరకల్లా ఇప్పుడు మన సౌత్ ఏదైతే ఉన్నదో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అట్నే విపరీతంగా ఫర్టిలైజర్ వాడే పంజాబు, ఇట్లాంటి రాష్ట్ర రైతాంగము ఏ పద్ధతిలో ఎంఎస్పి నిర్ణయం చేసినా కూడా వీళ్ళు నష్టపోయే అవకాశం ఉంటుంది, సౌత్ రైతులను, పంజాబ్ రైతులు. కనుక ఈ ఎంఎస్పి విధానమే అది ప్రాపర్గా లేదు. ఎంఎస్పి అమలుతోని ఈ దేశ రైతాంగ అంటే చట్టబద్ధం చేసినా ఇది <clears throat> దీంతో రైతుల సమస్యలు సంపూర్ణంగా పరిష్కారం కావు అని మా అభిప్రాయం. అట్లా
ఓకే కృష్ణారెడ్డి గారు, ప్రస్తుతం అనుసరిస్తున్న కనీస మద్దతు ధరల నిర్ణయాక విధానం ఏంటి? రైతుల కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నిర్ణయించడంలో అక్కడ హేతుబద్ధత కనిపిస్తోందా?
రైతుల హేతుబద్ధత అంటే ఉందండి. అంటే హేతుబద్ధత లేకుండా ప్రభుత్వం కానీ ఒక నిపుణుల అంచనాల కమిటీలతో వేస్తున్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా రైతులకి అది ఒక కనీస ధర. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రైతుకి కనిష్టంగా ఒకవేళ గట్టి పరిస్థితుల్లో ఇక దీనికన్నా ధర తగ్గొద్దు అనేటువంటిది ఈ కనీస ధర. కానీ ఇవాళ మార్కెట్లో ఏం జరుగుతుందంటే కనీస ధరనే గరిష్ట ధర అయింది. సో అది అక్కడ లోపము ఉన్నటువంటి విధానం కాబట్టి ఇవాళ గరిష్ట ధరను కూడా నిర్ణయించాల్సిన అవసరం ఉంది. ఈ కనీస ధర అనేటువంటిది టెక్నికల్ గా రైతులకు ఒక మినిమం ఆదాయాన్ని చూపించే విధంగా ఉంది, కానీ వారిని ఆర్థికంగా బలోపేతం చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ కనిష్ట ఏదైతే కనీస ధర అంటున్నారో దాన్ని కనీసంగా కాకుండా ఒక గరిష్ట ధర నిర్ణయించి ఇచ్చినట్లయితేనే రైతులకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మనం పెట్టుబడి సహాయం చూసాము, అనేక రకాల సహాయాలు అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, ఇటు రాష్ట్రాల్లో రైతు భరోసా లాంటి కార్యక్రమాలతో కావచ్చు, ఇచ్చినప్పటికి కూడా రైతుల యొక్క కష్టాలు తీరకపోవడానికి కారణం ఏంటంటే వారు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం. అరే కనీస ధర ఉంది కదా అంటే ఆ కనీస ధరలో కూడా రైతుకు కావలసినటువంటి ఆదాయాన్ని కానీ లాభాన్ని కానీ ఇచ్చే విధంగా లేకపోవడాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ కనీస మద్దతు ధర విషయంలో ఈ పార్లమెంటరీ కమిటీ కూడా గుర్తించింది, రైతులకు ఆర్థికంగా స్థిరత్వం లేకపోవడం వల్లనే ఈ యొక్క రైతులు ఆర్థికంగా సంక్షోభానికి గురవుతున్నారని. ఇది దాదాపుగా 60-70 ఏళ్ల నుంచి రైతుల గోసలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, అనేక రకాల కమిటీల రికమెండేషన్స్ ఇస్తూనే ఉన్నాయి. కానీ ఆచరణలోకి వచ్చేసరికి రైతుకి నేరుగా లబ్ధి చేకూరకపోవడం అనేటువంటిది పెద్ద లోటుగా చూడవచ్చు. అంటే మనం గతంలో కూడా ఈ నామని ఆన్లైన్ మార్కెటింగ్ వ్యవస్థ తీసుకొచ్చినా కూడా రైతులకి అది పెద్దగా అవగాహన లేకపోవడం, వారి అవసరాలు అత్యవసరాలు ఆర్థిక అవసరాలు ఉండడంతో ఆ దళారులకు కావచ్చు, అక్కడ నేరుగా ఉన్నటువంటి మార్కెట్లో కానీ రైస్ మిల్లర్లకు కానీ వారి పంట దగ్గరకు వచ్చి కొనుగోలు చేసే వారికే తక్కువ ధరకైనా సరే అమ్మేసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో ఇంకొంత లోతైన ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వరి మిషన్లతో
ఓకే, చెప్పండి.
వరి మిషన్లో కోస్తున్నప్పుడు కూడా తేమ శాతం ఎక్కువగా ఉంది అని, అంటే వరి గింజలకి ఆ పంట ధర నిర్ణయించేటప్పుడు తేమ శాతం ఎక్కువగా ఉంది కాబట్టి వాటిని ఎండబెట్టి ఆ తేమ శాతం ఒక అంచనాకు వచ్చిన తర్వాతనే కొనుగోలు చేయాలి. కానీ వాళ్ళ రోడ్లకు కల్లాలు లేక రైతులందరూ కూడా రోడ్లపైనే వాటిని ఎండబెట్టుకోవడానికి కానీ లేకపోతే అటువంటి సౌకర్యం కూడా లేనటువంటి రైతులు ఉన్నటువంటి వాళ్ళు తక్కువ ధరకే దళారులకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే కనీస ధర అనేటువంటిది చట్టబద్ధత ఇచ్చినప్పటికీ కూడా ఒక గ్రామీణ స్థాయిలో మనకు ప్రత్యక్షంగా చూసినట్లయితే ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి. కోసినప్పుడు వాటిని ఎండబెట్టడానికి కావచ్చు, సరైన ఫెసిలిటీస్ లేకపోవడం కూడా వాళ్ళకు సాధ్యమైనటువంటి గిట్టుబాటు ధర రావట్లేదు. కాబట్టి గిట్టుబాటు ధర విషయంలో చట్టబద్ధతతో పాటు ప్రత్యక్షంగా రైతులు అనుభవిస్తున్నటువంటి కష్టాలకు కూడా పరిష్కార మార్గాలను చూపించి రైతుల నుంచి నేరుగా ధాన్యం కొనుగోలు చేసి అగ్రికల్చర్ మార్కెట్లో కావచ్చు, లేదంటే రైస్ మిల్లర్ల దగ్గర కావచ్చు, ఈ తేమ కావచ్చు, మిగతా వాటిని తగ్గించుకొని చేసేటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా ఉంది.
ఓకే శ్రీధర్ రెడ్డి గారు, ప్రకటించిన మద్దతు ధరలైన రైతులకు అందటంలో ప్రస్తుతం ఉన్న వ్యవస్థలు ఎదురవుతున్న లోపాలు, సవాళ్లేంటి? చట్టబద్ధతతో వాటికి ఎలా పరిష్కారం చూపొచ్చు?
ముందు చట్టమే అపహాస్యం. ఎందుకంటే కూరగాయల మార్కెట్లల్లో కూరగాయలు అమ్మితే రైతు దగ్గర మార్కెటింగ్ యాక్ట్ ప్రకారంగా, ఏపీఎంసీ యాక్ట్ ప్రకారంగా 4% కమిషన్ తీసుకోవాలి. ఏది 100కు 4 రూపాయల కమిషన్ తీసుకోవాలి వెజిటేబుల్స్కు, ఫ్లవర్స్కు. అట్లాంటిది 10% కమిషన్లు తీసుకుంటారు. అంటే చట్ట ప్రకారం చట్టం అమలు కావడం అనేది అది బ్రహ్మ పదార్థం అయిపోయింది. 100కు 4 రూపాయలు తీసుకునే చోటే ప్రతి మార్కెట్లో 100కు 10 రూపాయలు, 8 రూపాయలు, 12 రూపాయలు తీసుకుంటున్నారు. అంటే చట్టం వచ్చి మాత్రం ఏమి లాభం? చట్టాన్ని అమలు చేసేది ఏదైతే ఉన్నదో ఆ అమలు బాధ్యతను సక్రమంగా నిర్వహించినప్పుడు ఎన్ని చట్టాలు వచ్చినా అది ఉపయోగం లేదు కదా. అట్లా చట్టాన్ని అమలు చేసే వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎవరైనా కానీ అమలు చేసేది అంతా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు అమలులో కీలక పాత్ర వహించి వాటిని అంటే ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు కదా. కూరగాయల మార్కెట్లల్లో 4 రూపాయల కమిషన్ తీసుకునేది 10 రూపాయలు తీసుకుంటున్నారు. గ్రెయిన్ మార్కెట్లల్లో, ధాన్యం మార్కెట్లల్లో మన 1.5% తీసుకునేది 3%, 4% తీసుకుంటున్నారు. ఇవన్నీ లేవి అని అంటే మన కందులు, పెసళ్ళు ఇట్లాంటివి తీసుకొస్తే ఒక కిలో అది ఉంటుంది, తవ్వ ఉంటుంది, దానితో తీసి పక్కకేసుకుంటారు. ఆ టమాటాలు తీసుకొస్తే కొన్ని టమాటాలు తీసి పక్కకేసుకుంటారు. ఇవన్నీ అంటే చట్టంలో ఇవన్నీ తీసుకోవాలని లేదు కదా. దాన్ని అమలు చేసేది ఏదైతున్నదో అమలు చేసే వ్యవస్థ సక్రమంగా పనిచేయనప్పుడు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా వేస్టే కదా. చట్టం కొంత పోరాటం చేయడానికి ఉపయోగపడుతుంది అంతే తప్ప చట్టం అమలు చేయాలంటే దానికి ఒక శ్రద్ధ ఉండాలి కదా. మా వ్యవస్థ రాజ్యాధికారం మీద ఉన్నోళ్ళు వాళ్ళు శ్రద్ధతోని ఇది చేస్తేనే అవుతుంది కదా. చట్టం కూడా 23 పంటలకు చట్టం చేసి తీసుకొస్తే చాలా రాష్ట్రాలలో చాలా పంటలకు అసలు లేనే లేదు కదా. ఇది ఎంఎస్పి అనేది లేనే లేదు కదా.
మా ఉద్దేశం ప్రకారం ఏంది, డిమాండ్ అండ్ సప్లై అది ఏదైతే ఉన్నదో దాన్ని సర్దుబాటు చేయాలి. ఇప్పుడు పాలు ఉన్నాయి, పాలల్లో ఎంతో కల్తీ ఉన్నది, అది అందరికీ తెలుసు. అదే పాలు తాగుతున్నాం మనము. అదే పాలు తాగుతున్నాము అంటే <clears throat> కల్తీని నిరోధిస్తే కూడా డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెంచే పరిస్థితిలో ఒకటి చేయాలి. ఇంకోటి ఉత్పత్తి ఖర్చు తగ్గించాలి. ఉత్పత్తి ఖర్చు తగ్గించాలంటే ఇప్పుడు ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ట్రాక్టర్సు, హార్వెస్టర్సు, పెస్టిసైడ్స్ ఇవేవైతే ఉన్నాయో ఈ కొనుగోలు, రైతు కొనుగోలు చేసే ప్రతి వస్తువు అంటే ఇప్పుడు భారతీయ ప్రజల మనోభావాల ప్రకారంగా కానీ లేకుంటే ఈ మీడియా మనోభావాల దాని ప్రకారంగా కానీ చూస్తే ఒక 100 రూపాయలు పెంచితే 10 రూపాయలు, టమాటాలు 10 రూపాయలు పెరిగినాయంటే అయ్యో పెరిగింది పెరిగినాయి అని పత్రికలు రాస్తాయి, మీడియా వాళ్ళు చెప్తుంటారు, అంటే ప్రజలు కూడా గగ్గోలు పెడుతుంటారు. ఇంకా వేరే విషయాలలో ఎన్ని పెరిగినా ఏమనరు, ఇది గగ్గోలు పెడుతుంటారు కదా. కనుక ధరల పెరుగుదల అనేది నియంత్రిస్తూ రైతుకు లాభసాటిగా చేయాలంటే ఇన్పుట్ కాస్ట్ ఏదైతే ఉన్నదో తగ్గియాలి. లక్షల కోట్ల రూపాయల వ్యాపారము విత్తన వ్యాపారం జరుగుతున్నది. అట్నే మెకనైజేషన్ పేరు మీద హార్వెస్టర్లు, ట్రాక్టర్లు, కల్టివేటర్లు, రోటవేటర్లు, చాలా మెషినరీ, కరెంట్ మోటార్లు చాలా ఇది జరుగుతున్నది కదా. వీటి ఇన్పుట్ కాస్ట్ తగ్గించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. జిఎస్టీ తగ్గించవచ్చు. వాటి యావరేజ్ అంటే వాటి యాక్చువల్ కాస్ట్ ఏదైతుందో పెస్టిసైడ్ మీద ప్రింటింగ్లనేమో 600 రూపాయలు ఉంటుంది అనుకోండి పర్ లీటరు, కానీ వాడు 500 రూపాయలకు 400 రూపాయలకు కూడా అమ్ముతుంటాడు. అంటే దాని ఒరిజినల్ కాస్ట్ ఎంత, దాని ప్రొడక్షన్ కాస్ట్ ఎంత. అట్లా కాక అవి వాడకుండా మన దేశీయ పద్ధతిలో గోదావరిత వ్యవసాయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మన ఏదైతే పురాతన పద్ధతులు ఉన్నాయో, ప్రకృతి వ్యవసాయం సంబంధించిన పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతుల మీద పరిశోధనలు చేసి యూనివర్సిటీలు ఈ మధ్య ఏదో ఉత్తరాఖండ్లో ఒక యూనివర్సిటీ స్టార్ట్ చేసింది వృక్షాయుర్వేదం మీద, అట్నే ప్రకృతి వ్యవసాయం మీద university research start చేసింది.
Okay
అట్లా రీసెర్చ్ చేసి రైతాంగాన్ని పెట్టే మూలధనం పెట్టుబడి ఏదైతే ఉన్నదో అది తగ్గిస్తూ ఆహార పదార్థాల ధరలు పెరగకుండా ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది, సమాజం మీద ఉన్నది.
okay right. ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. రైట్, కృష్ణారెడ్డి గారు, దేశంలో రైతుల ఆత్మహత్యలు తగ్గించడానికి మద్దతు ధరలకు చట్టబద్ధతతో పాటు మరికొన్ని సిఫార్సులు కూడా చేసింది పార్లమెంటరీ కమిటీ. ఆర్థిక స్థిరత్వం, రుణభారం తగ్గించడం వాటిలో ప్రధానమైనవి. వాటి విషయంలో ప్రభుత్వం ముందున్న మార్గాలేంటి?
రైతులకు ఆదాయం పెంచాలంటే ముఖ్యంగా ఇందాక మా పెద్దలు చెప్పినట్టుగా వారి యొక్క ఖర్చులను, ఉత్పత్తి ఖర్చు అనేటువంటిది తలకు మించిన భారంగా రైతులకు పరిణమిస్తుంది. అంటే ఇవాళ ఒక ఎకరం వ్యవసాయం కనుక వరి కనుక పెట్టినట్లయితే రైతుకు కేవలం ఒక 7 నుంచి 8 వేల సరాసరిన ఉత్పత్తి ఖర్చులు పోగా మిగిలిన కూడా గగనంగా మారుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈ ఉత్పత్తి ఖర్చును అంటే ఇటు లేబర్ ఛార్జెస్ పెరగడము, మెకనైజేషన్ వల్ల వ్యవసాయ పరికరాలకు లేకుంటే యంత్రాల కోసం చేస్తున్నటువంటి ఖర్చు కావచ్చు, ఇవన్నీ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో సహకార వ్యవసాయం గతంలో కూడా ప్రభుత్వాలు కొంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎప్పుడు కూడా ఒక చిత్తశుద్ధి లేకపోవడం, రైతుల్లో కొంత అవగాహన తీసుకువచ్చి అంటే ఒక వైవిధ్యకరమైనటువంటి పంటలను కూడా మన గతంలో పంటల మార్పిడి విధానం తీసుకురావాలి అనేటువంటి ప్రభుత్వం సూచన చేసినప్పటికీ కూడా రైతులను కూడా సుముఖంగా లేకపోవడం, రైతులు అనగానే ఈ రోజుల్లో కూడా రాజకీయ పరంగా వారిని కేవలం ఒక ఓటు బ్యాంకు లేకుంటే ఒక సెంటిమెంటు ఆధారంగానే వారి యొక్క ఎమోషన్స్ ని ఆధారంగానే జరుగుతున్నాయి తప్ప వారిని ఆర్థికంగా నిలదొక్కునే విధంగా పంటల మార్పిడి కావచ్చు, అంటే కేవలం సబ్సిడీలు లేకుంటే విత్తనాలు లేకుంటే క్రెడిట్ సపోర్ట్ తో పాటుగా మార్కెట్లో ఏ పంటలకు డిమాండ్ ఉందో తదనుగుణంగా పంటలను రైతులను ప్రోత్సహించి అవగాహన కల్పించి వాటిలో ఉన్నటువంటి రిస్క్ కూడా, రిస్క్ ఇన్సూరెన్స్ లాంటిది మనకు క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఎంతగానో ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ కూడా ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా పెద్దగా రైతులకి అవగాహన లేకపోవడం, లేకుంటే ప్రభుత్వాలు కూడా ఆశించిన స్థాయిలో వాటికి అవసరమైనటువంటి ప్రచారం చేయకపోవడంతో కూడా ఆర్థికంగా నిలదొక్కలేకపోవడం, పంట ఎప్పుడైతే ఒక కారు పంట పండినప్పటికీ మరొక కారులో తీవ్రమైన నష్టాలు కూరుకుపోవడంతో రైతు ఎప్పుడు కూడా ఈ ఒడిదుడుకులపైనే వారి యొక్క జీవన ప్రమాణం సాగుతూ ఉందన్నమాట. కాబట్టి ముఖ్యంగా సాగునీటి సౌకర్యము, అదేవిధంగా ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించే విధంగా కావాల్సినటువంటి అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఉంది. మార్కెట్కు అనుగుణంగా పంటలను కూడా ఉత్పత్తి చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దానికి అవసరమైనటువంటి కోఆపరేటివ్ ఫార్మింగ్ అవ్వచ్చు. ఇప్పుడు ఎఫ్పిఓస్ చాలా బాగా పనిచేస్తున్నాయి దేశవ్యాప్తంగా కూడా. ఫార్మర్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మరింత బలోపేతం చేసి రైతుల్లో అవగాహన తీసుకువచ్చి ఈ ఎఫ్పిఓల ద్వారా కనుక రైతులను సమీకరించి ఉత్పత్తిని కనుక కొనసాగించినట్లయితే ఆర్థికంగా బలం చేకూరుతుంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ప్రచ్ఛన్న నిరుద్యోగులు అంటే వారు పెద్దగా పనిచేసినా పనిచేయకపోయినా ఉత్పత్తిలో భాగస్వామ్యం లేనటువంటి వారిని కూడా ఈ యొక్క రంగం నుంచి వేరే రంగానికి తీసుకెళ్లి చేసినట్లయితే ఈ వ్యవసాయ రంగం పైన ఉన్నటువంటి ఒత్తిడి కూడా తగ్గి ఉత్పత్తి ఉత్పాదకత పెరిగే విధంగా చర్యలు చేపట్టినట్లయితే రైతుకు ఆదాయం పెరగడం కావచ్చు, రైతన్నలు కూడా వారి యొక్క ఆర్థికంగా పరిపుష్టిని రావడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. రైతు కావచ్చు సెంటిమెంట్ గా కాకుండా రైతుకి ఆర్థికంగా పరిపుష్టి చేసే కార్యక్రమాలకు ప్రభుత్వాలు శ్రీకారం చుట్టాలి. ప్రచారం కల్పించినప్పుడు మాత్రమే రైతు బాగుపడతాడు.
ఓకే శ్రీధర్ రెడ్డి గారు, సగటు వ్యవసాయ కుటుంబం అప్పులు ఆదాయాల పరిస్థితి చూసినప్పుడు ప్రస్తుతం దేశంలో పరిస్థితి ఎలా ఉంది? మీ పరిశీలన ప్రకారం అన్నదాతల ఆత్మహత్య లేని దేశాన్ని చూడాలంటే ఏం చేయాల్సి ఉంది?
ముందుగా అన్నదాతలు ఆత్మహత్యలు కానీ, ఆత్మహత్యలు కాకుండా ఆర్థిక ఇబ్బందులు లేని దేశాన్ని చూడాలంటే దేశంలో 60% మంది రైతులు ఉన్నారు. 60% మంది రైతులు ఈ మూడు కారణాలు ఉన్నాయి. ఏది అప్పుల పాలవటానికి, ఆర్థికంగా నష్టపోవడానికి. ఒకటి ఏంటి అంటే వ్యవసాయంలో పెట్టుబడి పెట్టడం, నగదు పెట్టుబడులు పెరగడం. ఇంతకుముందు మనదే విత్తనము, మనదే ఎరువు, మనదే ఇదంతా ఉంటుండే కదా, ఎడ్లు నాగలి అన్నీ మనయే ఉండి మనమే చేసుకుందాం కనుక ఇది మెకనైజేషన్తోని, విత్తన వ్యాపారంతో, పెస్టిసైడ్స్తోని, అట్లనే ఫర్టిలైజర్తోని విపరీతమైన ఆర్థిక భారం పెరిగింది. ఒకటి ఆర్థిక భారం పెరిగి దానికి అంటే లెక్క చూసుకోవడమే, ట్రాక్టర్తో దున్నేది, హార్వెస్టర్తో కోసేది, లెక్క చూసుకొని ఎంత మైనస్ వచ్చింది ఎంత ప్లస్ వచ్చిందని, ప్లస్ అనేది లేదు, ఎంత మైనస్ వచ్చిందని చూసుకునే పరిస్థితి వచ్చింది. అంటే రైతు నాగలు దున్ని ఎరువేసి ఈ పద్ధతి లేదు కదా. ఇప్పుడు మారిన కాలం ప్రకారంగా ఈ మారుతున్న కాలం ప్రకారంగా దాన్ని అడాప్ట్ చేసుకున్నాడు రైతు. అడాప్ట్ చేసుకోవడానికి ప్రభుత్వమే ప్రధాన కారణం. హైబ్రిడ్ విత్తనాలు తీసుకురావడము, తర్వాత పెస్టిసైడ్ తీసుకురావడము, ఫర్టిలైజర్ తీసుకురావడము, మెకనైజేషన్కు ఇది చేయడము, కొద్దిగా గొప్ప దానికి మద్దతు చేసినట్టు చేసి పూర్తిగా వాళ్ళు ఆ వ్యవసాయ రంగం ఏదైతే ఉన్నదో సంపన్నమైన వ్యవసాయ రంగంలో ఆ వ్యవసాయ రంగం మీద ఆధారపడిన మెకనైజేషన్ వాళ్ళు కానీ, ఫర్టిలైజర్ వాళ్ళు కానీ, పెస్టిసైడ్ వాళ్ళు కానీ, మార్కెట్ శక్తులు కానీ వీళ్ళందరూ బాగా సుఖంగా, బాగా ఆర్థికంగా బాగా బలపడుతున్నారు. విత్తనాల కంపెనీలు చూసుకుంటే చాలా బలపడ్డాయి, ట్రాక్టర్ మెకనైజేషన్ కంపెనీలు చూసుకుంటే బలపడ్డాయి, వాటిని అమ్మేటోళ్ళు బాగా బలపడ్డారు. అట్నే మార్కెటింగ్ శక్తులు ఏవైతున్నాయో కొనేటోళ్ళు, ప్రాసెస్ చేసేటోళ్ళు, అమ్మేటోళ్ళు వాళ్ళు బాగా బలపడ్డారు. ఒక రైతు ఎందుకు నష్టపోతాడు? వ్యవసాయ రంగంలో చాలా సంపద ఉన్నది. ఆ సంపదను ఎక్స్ప్లాయిట్ చేసి రైతును మాత్రమే నిర్వీర్యం చేస్తున్నారు. ఇది ఒకటి ప్రధాన కారణం. దీన్ని ప్రభుత్వం నియంత్రించలేకపోతున్నది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని నియంత్రించలేకపోతున్నది. ఇది ప్రధాన కారణం. రెండో కారణం ఏంటంటే విద్యా వైద్యము. రైతు కుటుంబము అనారోగ్యమైనప్పుడు కానీ, రైతు పిల్లలు చదువుకోవాలనుకున్నప్పుడు కానీ ఇది చాలా కాస్ట్లీ వ్యవహారమైంది. ప్రభుత్వ రంగం నుంచి ఈ విద్యా వైద్యం దాదాపు తప్పుకున్నారు. సరి అయిన వైద్యము, సరి అయిన విద్య ప్రభుత్వ రంగంలో లభించడం లేదు. లభించడం లేని కారణంగా ప్రైవేటు విద్య వైపు, ప్రైవేటు వైద్యం వైపు వెళ్తున్నారు. ఇతర రంగాల ఉన్నంత ఆర్థిక స్తోమత, ఇతర ఆర్థిక ఆదాయం, ఆర్థికంగా ఆదాయం ఏదైతున్నదో ఇతర రంగాల మీద వచ్చినంత ఆదాయం రైతుకు రావడం లేదు. కానీ ఇతర రంగాల మీద ఆధారపడ్డ ప్రజలు ఎంతైతే ఖర్చు పెట్టాల్సి వస్తున్నదో వీళ్ళు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు పెట్టాల్సి వస్తున్నది. ఖర్చు పెట్టి ఈ ప్రధాన అంటే వ్యవసాయానికి ఖర్చులు పెరగడము, విద్య పెరగడము, విద్యకు సంబంధించిన అది ప్రభుత్వం తప్పుకొని విద్యకు సంబంధించిన ఖర్చు పెరగడము, వైద్యానికి సంబంధించిన ఖర్చు పెరగడం, ఈ మూడు ప్రధానమైన కారణాలు. దీనికి తగ్గట్టుగా ఆ మార్కెట్లో వ్యవసాయ ఉత్పత్తుల ధరలు పెరగడం లేదు. వ్యవసాయ ఉత్పత్తుల ధరలు పెరగకపోవడానికి ప్రధాన కారణాలు చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో మీడియా కూడా ఒక కారణం. టమాటాలు 10 రూపాయలు పెరగంగానే పెరిగిపోయింది, పెరిగిపోయింది, బియ్యం 10 రూపాయలు పెరగంగానే అంటే పెరగకూడదా? ఈ వస్తువులు పెరగకూడదా? పాపమా? తప్ప? ఉల్లిగడ్డలు ఒక 3 నెలలు తినకుంటే ఎవడు చచ్చిపోడు కదా, టమాటా ఎవడు 3 నెలలు తినకుంటే చచ్చిపోడు కదా. అందుకొరకు ఈ రైతాంగం సంబంధించిన ఓట్లు వేసుకొని గెలిచిన నాయకులు కూడా ఏం చేస్తారు? ధరల పెరుగుదల మీద ఉద్యమాలు చేస్తారు. ఏ ధరల పెరుగుదల అని నేను ఒక జిల్లాలో ప్రశ్నించిన రైతాంగాన్ని, ఏ ధరల పెరుగుదల?
Okay
టూత్పేస్టా, సబ్బా, అదా ఇదా, ఏది, ఇవి కాస్మెటిక్సా, లేకుంటే బట్టల, మనం వాడే మోటార్ సైకిలా, కారా, నారాయణ చైతన్య స్కూలు మా ఫీజులా, లేకుంటే యశోద అపోలో సంబంధించిన ఫీజులా, ఏ ధరలు తగ్గాలని ఈ రాజకీయ పార్టీలు పోరాటం చేస్తే అధికారంలో లేనప్పుడు అంటే ఆహార ధాన్యాల ధరలు 60% మంది ఆధారపడిన రంగం ఏదైతే ఉన్నదో ఆ రంగము ఆల్రెడీ దాని మీద ఆధారపడిన 60% మంది ప్రజలు దయనీయమైన స్థితిలో ఉన్నారు.
okay
ఆ దయనీయమైన స్థితిలో ఉండి ఉత్పత్తి చేస్తున్న వారి ధరలు ఇంకా పడిపోవాలి, పెరగకూడదు అనే గోల చేసే వరకల్లా అది ప్రజలు దానికే ట్యూన్ అయ్యి, ఓహో ఇది పెరిగి 150 రూపాయలు పప్పు ఉంటే ఓ కొనలేము, తినలేము, కానీ రోజు 20 రూపాయలు ఫోన్కైతే ఖర్చు పెట్టగలుగుతారు కదా, మిగతా వాటికైతే ఖర్చు పెట్టగలుగుతారు కదా.
okay
ప్రజలను మానసికంగా కూడా అమృత ఆహారం కొరకు, మంచి ఆహారం కొనడం కొరకు మీడియా బాధ్యత ఉన్నది, వాళ్ళని సిద్ధం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది.
okay right. Krishna Reddy గారు, ఈ కమిషన్ ఏజెంట్లు కానీ ఈ దళారీ వ్యవస్థలు కానీ ఈ రైతుకు మద్దతు ధర దక్కే విషయంలో వీరు ఏ విధంగా ప్రభావితం చేస్తున్నారు? అలాగే రైతుకి మద్దతు ధర దక్కాల్సిన విషయంలో మీరు చేసే సూచనలు ఏంటి?
ఈ దళారుల వ్యవస్థనే ప్రధాన ఒక అడ్డంకిగా ఉంది. రైతులకి నేరుగా లబ్ధి చేకూరడం కోసం దళారులంతా ఒక గ్రూపుగా, ఒక కార్టెల్ గా ఫామ్ అయిపోయి ఈ కనీస మద్దతు ధర కన్నా కూడా ఇంకా తక్కువ స్థాయికి కొనుగోలు చేయడం, అదేవిధంగా తరుగు పేరుతో, లేకుంటే బస్తా వెయిట్ పేరుతో, లేకుంటే తేమ పేరుతో, ఇలా రకరకాల పేరుతో ఒక కింటా ధాన్యము కొనుగోలు చేసేటప్పుడు దాదాపుగా 5 నుంచి 6 కేజీలు ధాన్యాన్ని తీసివేయడం, అదేవిధంగా హమాలీ ఛార్జీలు అని ఇలా రకరకాల చేస్తుండటంలో ఈ యొక్క వ్యాపారస్తులు లేదా దళారులు ఎవరైతున్నారో వారే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు. ఇవాళ మార్కెట్లో కావచ్చు, అదేవిధంగా ప్రాసెసింగ్ చేసి అమ్ముతున్నటువంటి బడా బడా కార్పొరేట్ సంస్థలు కావచ్చు. మనం అంటే చిన్న చిన్నగా చూడొచ్చు. ఇప్పుడు ఒక మొక్కజొన్న తీసుకున్నట్లయితే ఒక చిన్న ప్యాకెట్లో ఒక 20 నుంచి 30 గింజలు వేసేసి దానికి 20 రూపాయలు 30 రూపాయలు వేసి, అంటే రైతుకు 2 రూపాయలు కూడా రాదు, కానీ మార్కెట్లోకి దాన్ని ప్రాసెసింగ్ చేసి అమ్మినప్పుడు 30 రూపాయలు 35 రూపాయలు వెళ్తుంది. ఇవాళ టమాటా కూడా రైతు మార్కెట్లో అమ్మేది 1 రూపాయి 2 రూపాయలు అమ్మితే ఇవాళ హైదరాబాద్ లాంటి మహానగరానికి వచ్చేసరికి అది 20 నుంచి 30 రూపాయలు అవుతుంది. అంటే ఉత్పత్తి వ్యయము, అతని లాభము అంతా కలిపితే 2 రూపాయల కిలో వెయిట్ ఇచ్చేటువంటి వాళ్ళు అదే నేరుగా వినియోగదారునికి వచ్చేసరికి 20 నుంచి 35 రూపాయలకి ధర పెరగడం ఏదైతుందో ఇది ఒక మధ్య దళారీ వ్యవస్థ. కాబట్టి ప్రభుత్వాలు ఈ మధ్య దళారీ వ్యవస్థ పైన ఒక ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటిపైన నేరుగా రైతులే ఈ రైతు బజార్ లాంటివి పెట్టినప్పటికీ కూడా దాంట్లో రైతుల కన్నా దళారులే ఎక్కువగా కనపడుతున్నారు. ఇవాళ మీరు వీధుల్లో అమ్మేటువంటి మార్కెట్లు చూసినా కూడా రైతుల కన్నా వ్యాపారాలు చేసుకుని అమ్ముకునే వాళ్ళే ఎక్కువ కనపడుతున్నారు. ఎందుకంటే రైతులకు అంత సమయం కానీ అంత అవకాశం కానీ లేకపోవడం. కాబట్టి ఈ యొక్క దళారీ వ్యవస్థను అరికట్టగలిగి నేరుగా వినియోగదారుడికి రైతుకు అనుసంధానం చేసే విధంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ మార్కెటింగ్ వ్యవస్థను కనుక తీసుకువచ్చినట్లయితే కొంత మేరకు రైతుకు జరిగేటువంటి నష్టం తగ్గించవచ్చు, దాన్ని బలోపేతం కూడా చేయవచ్చు. ఆ దృష్టిగా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక పెద్దలు చెప్పినట్టు వారి మాటతో కూడా ఏకీభవిస్తాను. రైతుల యొక్క పంటల ధరలు పెరిగినప్పుడు ధరల శాతం ఎంత పెరిగింది అనేటువంటి దానిపైన ఫోకస్ చేస్తున్నాం తప్ప మన ఇవాళ WPI wholesale price index కావచ్చు, లేదంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కావచ్చు, వీటిలో కూడా ఈ ఆహార ధాన్యాలు వీటిపైన అఫ్కోర్స్ అన్ని సామాన్య జనాలు ప్రజలకు కూడా వీటిని ఎక్కువ వినియోగిస్తున్నప్పటికీ ఆ భారం కూడా ఎక్కువగా ఇది వైద్యం ఖర్చులు కావచ్చు, ఇవాళ విద్యా ఖర్చులు కావచ్చు విపరీతంగా పెరుగుతున్నప్పుడు వాటిపైన ఎక్కడ చర్చ లేకపోవడం, లేకుంటే వాటిపైన ప్రభుత్వాలు కావచ్చు ఇటు రెగ్యులేటరీ వ్యవస్థ చర్యలు చేయకపోవడం కొంత విచారకరం.
ఓకే,
కాబట్టి ముఖ్యంగా మధ్య దళారీ వ్యవస్థలో తీవ్రమైనటువంటి సంస్కరణలు తీసుకురావాలి, దళారీ వ్యవస్థను అరికట్టాల్సిన బాధ్యత ఉంది.
రైట్ అండి, ధన్యవాదాలండి కృష్ణారెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు. ఇది వాటి ప్రతిధ్వని.